ఇంట్లో ఏమీ లేనప్పుడు ముల్లింగడ్డల పచ్చడి సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడి. సో ఇంకెందుకు లేటు, సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Aswini Pedinti Ammayi ఛానల్కి సబ్స్క్రైబ్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ లైక్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పెనం పెట్టుకుందాం. పెనంలో కొంచెం నూనె వేసుకుందాం. తగినంత నూనె వేసుకుందాం. ఇప్పుడు ఈ నూనె హీట్ అయింది కదా, ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న, నేనైతే హాఫ్ కేజీ ఆ అర్ధ కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్ ముల్లింగడ్డలు. ఆ అర్ధ కేజీని ఇట్లా సన్న సన్న కోసుకొని దాంట్లో వేసుకునేయండి. ఇప్పుడు ఈ ముల్లింగడ్డని బాగా కొంచెం ఎర్రగా ఎర్రగా కాగేంత వరకు వేగని వేగనిచ్చండి. ఎర్రగా వేగాలండి కొంచెం బాగా. ముల్లింగడ్డ కొంచెం ఎర్రగా కొంచెం ఎర్రగా అవుతుంది కదా, ఇప్పుడు కొంచెం మగ్గింది కాబట్టి ఇందులో మనం ఎర్రగడ్డ, నేను అర్ధ కేజీ ముల్లింగడ్డలకి ఎర్రగడ్డ రెండు ఎర్రగడ్డలు కోసుకు మీడియం సైజ్ ఎర్రగడ్డలు రెండు కోసుకున్నా. ఆ ఎర్రగడ్డలు ఇందులో వేసుకోవాలా. ఎర్రగడ్డలు మనం కోసుకున్న ఎర్రగడ్డలు అన్నీ వేసుకొని బాగా మిక్స్ కొట్టుకోండి. ఏంది లేండి ఫ్రెండ్స్, ఈ పాప పాపను పట్టుకొని ఏం చేసుకుంటా అంటే నాకు చుక్కలు కనబడుతున్నాయి. బయటకు వెళ్ళిపోతుంది, మట్టిలోకి వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇవి కొంచెం మగ్గినాక ముల్ ముల్లింగడ్డ స్మెల్ అనేది మనకు అప్పుడే తెలిసిపోతుంది. ఆ స్మెల్ అనేది పోయేంత వరకు బాగా వేయించుకోండి. మన ఆనియన్ స్మెల్ కూడా ఇందులో బాగా ఇది అవుతుంది. అంతవరకు బాగా కాసేపు వేగనివ్వండి. చూడండి ఫ్రెండ్స్, బాగా ఏగుతుంది కదా. నాకు ఆ పెనం సరిపోలేదని నేను కలబెట్టడానికి కానీ ఇబ్బంది అవుతుందని ఇంక లేట్ అవుతుందని పెద్ద పెనం పెట్టుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ ముల్లింగడ్డ కలర్ మారింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి సన్నగా కోసుకున్న అల్లం వేసుకుందాం. చాలండి, నాలుగు ముక్కలు, అంటే టేస్ట్కి తగ్గట్టుగా. ఎక్కువ వేసినా కూడా మరి బాగుండదు. కొద్దిగా అల్లం వేసుకుందాం. ఇందులోనే మనం, నేను నాకైతే ఇంత పులుపు చాలు, అంత పులుపు తగ్గట్టు చింతకాయ వేసుకున్నా. సో ఇది వేగుతుంది కదా, ఇప్పుడు ఇలాగ వేగనిచ్చుకోవాలా. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకోండి.
సింపుల్గా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. కాకపోతే ముల్లింగడ్డలు ఇంట్లో ఉన్నప్పుడు మనం ఏ సాంబార్లు అవి ఇవి తిని యాస్ట్ అయిపోతాయి కదా, అవి ఇవి తిన్నప్పుడు మనకి నోటికి రుచిగా ఏమైనా పచ్చడిలాగా తినాలనిపించినప్పుడు సో ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే చిన్న చిట్కా ఫ్రెండ్స్, ఇది ఈ పచ్చడి రైస్లోకి బాగుంటుంది. ఆ రైస్లో కూడా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఈ చింతపండు, ఎర్రగడ్డ ఇవన్నీ మిక్స్ అయ్యి పసుపు బాగా ఏగనే వాళ్ళ ఫ్రెండ్స్ కొద్దిగా ఇంకొంచెంసేపు. సో టైం ఎందుకు వేస్ట్, ఇది ఓ పక్క వేగుతుంది కదా, ఆ లోపు మనము పక్కన ఇంకో పెనం పెట్టుకుందాం. కొద్దిగా నూనె వేసుకుందాం. ఇంకా ప్రాసెసింగ్ ఉంది కాబట్టి చాలు, కొద్దిగా నూనె వేసుకుందాం. సో ఆయిల్ హీట్ అయింది కదా, ఇందులో మనం ఒక నేను నా కారానికి తగ్గట్టు ఒక పది మిరపకాయలు అట్లా వేసుకుంటాను, ఒట్టి మిరపకాయలు ఫ్రెండ్స్. ఇందులోనే జీలకర్ర ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా అట్లా జీలకర్ర చేదు వస్తుంది జీలకర్ర కానీ. ఇప్పుడు ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు. ఇవన్నీ వేగినాక కొద్దిగా పసుపు వేసి ఇవి చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది అయిపోయినాక ఇది కూడా చూడండి, ఈలోపు మనకి ఇవి కూడా అంతా ప్రాసెసింగ్ అయిపోయింది. ఇప్పుడు కూడా మన ఈ ఈ ఇప్పుడు దీన్ని మనం ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. అంతా అయిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఈ చల్లారిన ఒట్టిమిరకాయలు, ధనియాలు, పసుపు, జీలకర్ర ఉన్నాయి కదండి ఫ్రెండ్స్, ఇవైతే మనం జార్లోకి వేసుకుందాం. నాకు ఒక చేత్తో ఎత్తు ఒక చేత్తో వేసుకునే కాదు కాబట్టి నేను ఈ జార్లోకి వేసుకుంటా. దీంట్లోనే కొంచెం రాళ్ళుప్పు, మన టేస్ట్ తగ్గట్టు రాళ్ళుప్పు వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, దీన్ని కచ్చా పచ్చాగా గరక బరకగా వేసుకుందాం. ఒక చేత్తో వేసుకునే కాదు కాబట్టి నేను ఈ జార్లోకి వేసుకుంటా. దీంట్లోనే కొంచెం రాళ్ళుప్పు, మన టేస్ట్ తగ్గట్టు రాళ్ళుప్పు వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, దీన్ని కచ్చా పచ్చాగా గరక బరకగా వేసుకుందాం. ఇట్లా వేసుకున్నాక ఇప్పుడు మనము ఈ ముల్లింగడ్డ ఈ ఈ పదార్థాన్ని ఎత్తి ఈ మిక్సీ జార్లో వేసుకునేద్దాం. దీన్ని బాగా మిక్సీ పట్టించేద్దాం. చూసారు కదా, ఇలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక విషయం, మిక్సీకి వేసేటప్పుడు ఏమైనా నీళ్ళు గీళ్ళు వేసారు, ఒకవేళ మీకు మిక్సీ మెదకపో మెదగకపోతే ఒక రెండు స్పూన్లు రెండు టీ స్పూన్లు వేడి నీళ్ళు వేయండి అంతే. ఏమైనా చన్నీళ్ళు గిన్నెలు ఎక్కువ వేసారు, ఆ తర్వాత పచ్చడి టేస్ట్ పోతుంది.
స్టవ్ వెలిగించి మనం వేయించుకున్న అదే పెనంలో కొద్దిగా నూనె వేసుకుందాం తిరగవాతకి. తిరగవాత వేస్తేనే లాస్ట్ కిక్, లాస్ట్ పంచ్ మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరే అబ్బా అంటే ఆ దానిలో ఆ పంచ్ లాగా ఆ డైలాగ్ లాగా. ఇప్పుడు మనం దీనికి తిరగవాత వేస్తేనే ఫ్రెండ్స్ మంచి టేస్ట్ వచ్చేది. సో ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. కొద్దిగా సాసవులు, కొద్దిగా జీలకర్ర, ఎక్కువ వేసుకోవద్దండి ఫ్రెండ్స్, చేదులు వచ్చేస్తాయి ఇవి ఎక్కువ వేసినా కూడా, కొద్ది కొద్దిగానే. సో ఇందులో కరివేపాకు, నేను కరివేపాకుని కడిగి తుడిచి ఎత్తుకొచ్చుకున్నాను ఫ్రెండ్స్. బా చిట్టపట్టలు ఆడుతాను, చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే. సో కరివేపాకు వేగిపోయిన తర్వాత ఈ తిరగవాత ఎత్తుకొచ్చి మనం ఇందులో వేసేయడమే, ఇంకంతే. తిరగవాత ఇంకేం లేదు, ఇంకేం వేయరు ఫ్రెండ్స్, తిరగవాతకి ఏం వేయకండి. చూసారు కదా, మనం వేసిన తిరగవాత ఎత్తుకొచ్చి ఇందులో వేసేయడమే. ఈ పచ్చడి మనకు నెలైనా ఉంటుంది ఫ్రెండ్స్, కాకపోతే జాగ్రత్తగా పెట్టుకోవాలా, ఎక్కువ కలబెట్టేది అట్లా ఏం చేయకుండా. ఆయిల్ మనకు తగినంత వేసినాం కాబట్టి ఈ పచ్చడి మనము నెలైనా పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంత తొందరగా అయిపోవాలి ములింగడ్ల సాంబారు అవి ఇవి తిని మనకి నోరు చెడిపోయింది ఎలా చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ ములంగడ్ల పచ్చడి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఆహా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఎలా ఉందనేది చెప్పండి. మనం మనం వేసిన పదార్థాలన్నీ కరెక్ట్గా స్కిప్ చేయకుండా వేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. ఈ ఉల్లిగడ్డల పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. Aswini Pedinti Ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముల్లింగడ్ల పచ్చడి ఎలా ఉండ ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి పెట్టండి.